గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
YS Vijayamma విదేశాలకు వెళ్ళిపోయారా? మనకు అందుతున్న సమాచారం మేరకు ఆమె అమెరికా వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. వాస్తవానికి వైసీపీ వైపుగా రాజకీయ ప్రచారం చేయాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ విజయమ్మ గారి తనయుడు ఒత్తిడి చేస్తున్నటువంటి సమయంలో ఆ ఒత్తిడి భరించలేక వైఎస్సిపి నుంచి ఆమె ప్రచారం చేయటం ఇష్టం లేక విదేశాలకి బంధువులకి వెళ్ళిపోయినట్టుగా మనకి అందుతున్నటువంటి సమాచారం. వాస్తవానికి షర్మిలకు జగన్కు మధ్య జరుగుతున్నటువంటి రాజకీయ యుద్ధంలో ఎటువైపు ఉండాలో తెలియక ఒకవైపు ప్రజల్లోకి ప్రచారానికి వెళితే వైఎస్ వివేక హత్య విషయంలో ఏమి చెప్పాలో తెలియక ఇప్పటికే వైసీపీ డైలమాలో ఉంది వైఎస్ వివేక హత్య విషయంలో. ఒకవైపు వైఎస్ అవినాష్ రెడ్డిని కడప ఎంపీ బరి నుంచి మార్చబోతా ఉందని ప్రచారం చూస్తూ ఉన్నాం. ఇంకేపు ఆయన బయలు కూడా క్యాన్సిల్ కాబోతుంది, అరెస్ట్ కాబోతున్నాడు అవినాష్ రెడ్డి అనేది మనం వింటున్నటువంటి పరిస్థితుల్లో, ఈ పరిస్థితుల్లో వైఎస్ విజయమ్మ ప్రచారానికి రాకపోతే వైసీపీకి పొలిటికల్గా ఇబ్బంది అవుతుంది, చెల్లెలు దూరం అయ్యారు, అమ్మ దూరం అయిందనేటువంటి ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. కాబట్టి అమ్మని తీసుకొచ్చి ప్రచారంలో పెట్టాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారంట. కానీ షర్మిలకు జగన్కు మధ్య జరుగుతున్న రాజకీయ ఘర్షణలో తను వేలు పెట్టడానికి ఏమాత్రం ఇష్టం లేదంట. కొడుకు కూతురు ఇద్దరిని ప్రతిసారి ఆస్వాదిస్తున్నటువంటి విజయమ్మ వన్ సైడ్గా తీసుకొని వాస్తవానికి ఆమె వస్తే గిస్తే కూతురు వైపు రావడానికి ఇష్టంగా ఉంది. ఎందుకంటే ఆమె కొడుకుతో ఉండటం లేదు, కొడుకు పార్టీలో కూడా లేదు, ఎలాంటి పొజిషన్లో కూడా లేదు. 2014 ఎన్నికల్లో వైజాగ్ నుంచి వైసీపీ ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు ఆవిడ. 2019 ఎన్నికల్లో ఆమె పోటీ చేయలేదు ఎక్కడి నుంచి కూడా. తర్వాత పార్టీ గౌరవాధ్యక్షుల పోస్టు నుంచి కూడా ఈ మధ్య కాలంలోనే ఆమె తప్పుకోవటం, ఏడుస్తూ హైదరాబాద్కి వెళ్ళిపోవటం, కూతురు పెట్టినటువంటి వైఎస్ఆర్టీపీ తెలంగాణలో ఒక కొత్త పార్టీని షర్మిల పెట్టుకుంటే ఆ పార్టీ ప్రచారంలో ఉంటే మనం చూసాం. అంటే షర్మిలతో పాటే విజయం ఉంటున్నారు. హైదరాబాద్ లోటస్ పాండ్లో షర్మిలతో పాటే నివాసం కూడా గడుపుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆమె క్లియర్ కట్గా ఉన్నంతలో మనసు షర్మిలతోనే ఉంది. కాకపోతే కొడుకు వ్యతిరేకంగా పోలేని పరిస్థితి, ఎందుకంటే అధికారం ఉంది, వద్దు కొడుకు కూడా అధికారంలో ఉండాలని ఆమె తల్లిగా కోరుకుంటుంది. కాబట్టి కొడుకు వ్యతిరేకంగా కాకుండా కూతురు వైపు ఉండాలనేటువంటిది వైఎస్ విజయమ్మ ప్రయత్నం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒకప్పుడంటే ఉంది, తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టి ఏపీలో వైసీపీ ఉన్నప్పుడు ఉంది. కానీ ఇద్దరు ఒకే వేదిక మీద పోటాడుతున్నప్పుడు, ఏపీ రాజకీయ వేదిక మీద నుంచి పోటాడుతున్నప్పుడు, అందులోనూ కడప జిల్లాలోకి వచ్చి కడప ఎంపీగా షర్మిల పోటీ చేస్తున్నప్పుడు, వైఎస్ వివేక హత్య కేసుని ఎజెండాగా మారుస్తున్నప్పుడు, వైఎస్ సునీత వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు కూడా రాజకీయ ప్రచారం దిగినటువంటి సమయంలో వైఎస్ విజయమ్మ గారు ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో పడ్డారు, డైలమాలో పడ్డారు. కానీ కొడుకు మాత్రం తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నాడు. ఈ టైంలో నువ్వు వచ్చి ప్రచారం చేయకపోతే నా మీద అప్పటికే చెల్లెలు దూరం అయ్యి వాళ్ళు నా మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు, నువ్వు వచ్చి ప్రచారం చేయకపోతే నాకు బ్యాడీ మీద వచ్చే అవకాశం ఉంది, నువ్వు వచ్చి నాకు అనుకూలంగా ప్రచారం చేస్తే అది పాజిటివ్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మని అడిగారంట. కానీ అది ఏమాత్రం ఇష్టం లేని, కూతురికి వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి ఏమాత్రం ఇష్టం లేనటువంటి వైఎస్ విజయమ్మ ఈ రాజకీయ ప్రచారాల్లో నేనుండను, ఎలాగో మీ పార్టీ పదవుల నుంచి నన్ను తీసేశారు కదా, మీ పార్టీతో నాకు ఏ సంబంధము లేదు కదా, కేవలం కొడుకుగా నిన్ను ఒక తల్లిగా నిన్ను ఆస్వాదిస్తా నేను, అంతే తప్ప నీ రాజకీయ పార్టీలో కానీ మీ రాజకీయ విషయాల్లో కానీ నేను వేలు పెట్టబోను, నేను మాట్లాడబోను అని తేల్చి చెప్పేసి తను తన బంధువుల ఇళ్ళకి అమెరికాకి వెళ్ళిపోయినట్టు మనకి అర్థమవుతుందని తెలుస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. నిజంగా కూడా ఇప్పుడు చూడండి, మనం వాస్తవ రాజకీయాలు ఆలోచించుకోవాలి. ఒకనాడు వైసీపీ పెట్టేటప్పుడు ఏ రాజు రాజకీయాలకి రానటువంటి ఆ రోజు జగన్ గారు జైలుకి వెళ్ళారు ఆ అక్రమాస్తుల కేసులో. అంతవరకు ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు కాదు. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంతకాలం ఆడవాళ్ళు రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాదు. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, జగన్ గారు జైలుకి వెళ్ళారు. ఆ టైంలో వైఎస్ షర్మిల గారు పాదయాత్ర చేశారు జగనన్న వదిలిన బాణం అంటూ. విజయమ్మ గారు కూడా ఏ జనంలోకి వెళ్ళి తిరిగారు. సో ఒక సింపతిని క్యారీ చేసే ప్రయత్నం చేశారు. రాజశేఖర రెడ్డి యొక్క సింపతిని జగన్కి క్యారీ ఆన్ చేశారు. ఇవాళ జగన్ గారు నిలబడ్డాడు అంటే కారణం విజయమ్మ గారి త్యాగం, షర్మిల గారి త్యాగం. కానీ ఇవాళ ఆయన రాజకీయంగా ఎదిగిన తర్వాత ఆయన వైసీపీలో ఆ రోజు ప్రతిపక్ష పార్టీ మొదటిసారి వచ్చాడు. 67 సీట్లతోటి 2014 ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీగా ఎన్నికవడం జరిగింది. తర్వాత 2019లో అధికారాన్ని సంపాదించుకున్నాడు, అది కూడా బ్రహ్మాండమైన మెజార్టీతోటి 151 ఎమ్మెల్యేలతోటి. కానీ ఏ రోజు కూడా తల్లికి చెల్లికి గౌరవం ఇవ్వలేదు. ఉన్నంతకాలం వాళ్ళని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేశాడు. కానీ చెల్లి కడప ఎంపీ అడిగితే ఇవ్వలేదు. తర్వాత రాజకీయంగా ఎలాంటి పదవిని పార్టీలో కూడా ఇవ్వలేదు అనేటువంటిది విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి. విమర్శలు అనేది పక్కన పెడితే రాజకీయ విశ్లేషకులు వైఎస్ఆర్ కుటుంబాన్ని చాలా దగ్గర నుంచి చూసిన వాళ్ళు, అసలు వైఎస్ఆర్ కుటుంబానికి వేరే విధులుగా ఉన్న చాలామందిని జగన్మోహన్ రెడ్డి గారు కావాలని వదిలేశాడు. రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కనపడటం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. అందుకనే ఆయన మీడియా సంస్థల్లో కూడా రాజశేఖర రెడ్డి బొమ్మనే తీశాడు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే రాజశేఖర రెడ్డి పేరే కనపడకుండా చేస్తాడు. రాజశేఖర రెడ్డి కుటుంబానికి రాజశేఖర రెడ్డి వేరే విధేయుడిగా ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావు గారిని కానీ, సూర్యుడిని కానీ, ఈవెన్ ఎమ్మెల్యేలు రాజకీయంగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, లేదు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని, వీళ్ళందరినీ రాజకీయంగా జగన్ గారు తొక్కేయటం చూస్తున్నాము అనేటువంటిది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. అంటే వాళ్ళు కొన్ని ఆధారాలతో ఎగ్జాంపుల్స్ తోటి ఎవరెవరిని పక్కన పెట్టాడు, ఆ రోజు నుంచి వైసీపీకి రాజశేఖర రెడ్డి కుటుంబానికి వేరే వేరేదిగా ఉన్నటువంటి వాళ్ళని ఎంతమందిని పక్కన పెట్టేశాడు, సొంత చెల్లిని తల్లిని ఎలా రాజకీయాలకు దూరం చేసే ప్రయత్నం చేశాడు అనేటువంటిది వాళ్ళు ఉదహరిస్తున్న విషయం. ఇలాంటి ఆరోపణలను ఎదుర్కోవాలి అంటే తల్లిని తీసుకొచ్చి రాజకీయ ప్రచారంలో దింపితే తప్ప ఎదుర్కోలేని పరిస్థితి. రెండోది ఏంటంటే సర్వేలన్నీ చెప్తున్నాయి ఏంటంటే కొన్ని కొన్ని సర్వేలు వైసీపీకి ఇవ్వచ్చు కాక కానీ మెజార్టీ సర్వేలు ఈవెన్ వైసీపీ ఇంటెలిజెన్స్ సర్వేలు కూడా చెప్తుంది ఏంటంటే ఈసారి వైసీపీ అధికారాన్ని కోల్పోబోతుంది, కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తున్నటువంటి సమయంలో తల్లిని తీసుకొచ్చి మళ్ళీ ఒక సానుభూతి రాగాన్ని అందుకోవాలి అని చెప్పేసి ఒక ప్రయత్నాన్ని, ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు గెలవడం కోసం సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు కాబట్టి సరే చేయటం ఆయన ఇష్టం, చేసుకునే హక్కు కూడా ఆయనకు ఉంది వైసీపీగా. సో చేసే ప్రయత్నం చేస్తారు కాబట్టి, ఎందుకంటే చెప్పుకోవడానికి అంశాలు తక్కువ, విమర్శించే వారికి అంశాలు ఎక్కువ, సమాధానాలా లేవు. ఇప్పుడు రాజధాని ఏంటంటే సమాధానం లేదు, ఉద్యోగాలు ఇచ్చే ఏమి ఇచ్చావంటే సమాధానం లేదు. ఆయన ఎంతసేపటికి ఇచ్చిన సంక్షేమాన్ని చెప్పుకుంటూ ఉంటాడు. ఇచ్చిన సంక్షేమాన్ని లెక్క తీస్తే మీరు జనం నుంచి లాక్కున్న వాటిని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి, మద్యపాన నిషేధం చేస్తానని ఆయన లిక్కర్ స్కాములు చేస్తాడనేటువంటిది ప్రతిపక్షాలు విమర్శిస్తున్న సమయం. రెండోది, నా ఎస్టీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అంటాడు, కానీ సొంత చెల్లి సొంత తల్లిని వదిలేశాడు. ఇవాళ ప్రజలను పట్టించుకుంటాడా, అది నిజమని నమ్మాలా అని చెప్పేసి ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్న సమయంలో అది కాదు, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని చూపించుకోవాలంటే తల్లిని తీసుకొచ్చి రాజకీయ ప్రచారం తిప్పాలని చెప్పేసి జగన్ గారు భావిస్తున్నారు. కానీ ఈ కొడుకు ఒత్తిడి భరించలేక, రాజకీయ ప్రచారం రావటం ఇష్టం లేక, వైసీపీ వైపు ప్రచారం చేయటం ఇష్టం లేక, రెండోది వైఎస్ వివేక హత్య విషయంలో సమాధానం లేక, సమాధానం రాక ఆమె అమెరికా తన బంధువుల ఇళ్ళకి వెళ్ళిపోయినట్టుగా మనకి సమాచారం అంతా ఉంది. మరి దాంట్లో ఇంకా ఇతర విషయాలు తెలవాల్సి ఉంది, లోతైన విషయాలు. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా సక్సెస్ అయ్యాడా లేదంటే భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కాక, కానీ కుటుంబాన్ని ఒకటిగా ఉంచుకోవటంలో మాత్రం ఫెయిల్ అయ్యాడు అనేది మాత్రం కళ్ళకి కనపడుతున్న విషయం. మరి దానికి కారణాలు ఏంటి అనేది చూడాలి. ఆయన చెప్తుంది ఏంటంటే ప్రతిపక్షాలు అంటే చంద్రబాబు నాయుడు కుట్రబూని లేదా సోనియా గాంధీ కుట్రబూని నా కుటుంబాన్ని చీల్చే ప్రయత్నం చేసిందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో బలంగా ఉన్న, అంటే ఆ రోజుల్లో టీడీపీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది, సోనియా గాంధీ ఏం చెప్పి నడిచింది ఆ రోజుల్లోనే అన్న కోసం అన్నీ వదిలేసి తిరిగినటువంటి వాళ్ళు ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నవారు చీలిస్తే చీలిపోతారా, ఎందుకు జగన్ అన్న వాళ్ళని వదిలేశారు? ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది అనేది మాత్రం అన్ని రాజకీయ విశ్లేషకుల నుంచి వినపడుతున్న మాట.